Andhra Ooty Newsకి స్వాగతం.
నమస్కారం. మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం సుమారుగా 9 నెలలు అవుతుంది. జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ నాయకులు కానీ రాష్ట్రమంతా కూడా ఎక్కడ ఏ విధంగా మనకి మచ్చ తెచ్చే విధంగా వ్యవహరించాలన్న కార్యక్రమం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ, జనసేన, అదేవిధంగా బీజేపీ కూటమి ప్రభుత్వం మీద బురద జల్లేటువంటి కార్యక్రమం చేయడంనే ఒక ముఖ్య కార్యక్రమం పెట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కొత్తగా ఏదైతే టీటీడీలో గోహత్యలు ఏదైతే ఉన్నాయో దాని మీద విపరీతంగా దుష్ప్రచారం చేసి అన్ని విధాలుగా కూడా గోహత్యలు ఏదో చాలా ఎక్కువ జరిగిపోతున్నాయి, దాని అన్నీ కూడా మేము బయటికి వెలక తీస్తాం అనే విధంగా జగన్మోహన్ రెడ్డి కానీ, అదేవిధంగా భూమన కరుణాకర్ రెడ్డి కానీ, వీళ్ళందరూ కూడా మాజీ టీటీడీ చైర్మన్ గారు చాలా వ్యవహరించడం అని చాలా చాలా తప్పు. ఏదైతే గత ప్రభుత్వంలో మేము ఒకటే చెప్తున్నాం, గత ప్రభుత్వంలో టీటీడీని ఏ విధంగా భ్రష్టు పట్టించాలో అన్ని విధాలుగా, ఏ ఒక్క మార్గం కాబట్టి అన్ని విధాలుగా కూడా భ్రష్టు పట్టించేటువంటి కార్యక్రమం చేశారు. అది రేట్లు పెంచే విషయంలో అవ్వచ్చు, కల్తీ చేసే విషయంలో అవ్వచ్చు, నెయ్యి కల్తీ అవ్వచ్చు, బియ్యం కల్తీ అవ్వచ్చు, పప్పు కల్తీ అవ్వచ్చు, అన్ని విధాలుగా ప్రతి పదార్థం కల్తీ చేసే విధంగా వెంకటేశ్వర స్వామి యొక్క ప్రతిష్టకి భంగం కలిగించే విధంగా ప్రతి ఒక్క నిర్ణయం తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, వాళ్ళ అధికారులు, వాళ్ళ మంత్రులు, వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ నాయకులు. ఈరోజు ఏదైనా ప్రసవ వేదనతో కానీ లేకపోతే అనారోగ్యంతో కానీ ఏ జీవైనా సరే, అది గోవులే కాదు మానవులే కాదు, ఏ జీవైనా సరే చనిపోవడం అనేది జరుగుతుంటుంది. అలాగా చిన్న చిన్న జరిగినప్పుడు విపరీతంగా దాని మీద నెగిటివ్ పబ్లిసిటీ చేసే కార్యక్రమం, ఒక ఫేక్ ఫేక్ అంటూ వాట్సాప్లో కానీ సోషల్ మీడియాలో కానీ ఒక ప్రచారం చేసేటువంటి కార్యక్రమం. అదేవిధంగా మేము ఒకటే చెప్తున్నాం, ఏదైతే గతంలో 2022 సంవత్సరం నుంచి 2023 సంవత్సరం వరకు సుమారుగా 10 నెలల గడువులో 60 గోహత్యలు జరిగాయండి. 60 గోహత్యలు జరిగాయి. కనీసం అవి వాటికి ఏదైతే సంస్కృతి మన సాంప్రదాయాల ప్రకారంగా వాటికి ఏదైతే కర్మకాండ చేయాలో అలా కాకుండా డస్ట్బిన్లో ఏదైతే ఆవులను కానీ లేకపోతే దూడల్ని కానీ డస్ట్బిన్లో పడేసినటువంటి సంఘటనలు మనం టీటీడీలో చూసాం. ఇంత దౌర్భాగ్యం. హిందూయిజం లేకపోతే ఏ మతమైనా సరే పూర్తి స్థాయిలో సెక్యులర్గా ఉండాలనే ఒక ప్రయత్నం చేసేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అలా కాకుండా అన్ని విధాలుగా కూడా కులాల మధ్యన, మతాల మధ్యన, ప్రాంతాల మధ్యన చిచ్చు పెట్టి రాజకీయ లబ్ధి కోసం ప్రజల్ని వాడుకున్నటువంటి ఒక దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయకులు.
ఈరోజు మనం చూసాం, ఏదైతే లడ్డు కల్తీ జరిగిందని చెప్పుకుంటూ వచ్చారు, అది వాస్తవం కాదా? లేకపోతే మొన్నటికి మనం చూసామండి, మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ అబ్బాయి యాక్సిడెంట్లో ఇబ్బంది పడితే, అక్కడ సింగపూర్లో మార్క్ శంకర్ మన కుర్రవాడు ఇబ్బంది పడితే, క్రిస్టియన్ అయినప్పటికీ కూడా, వేరే అన్యమతం అయినప్పటికీ కూడా వెంకటేశ్వర స్వామి మొక్కు తీర్చుకోవడానికి ఒక డిక్లరేషన్ ఇచ్చింది. సతీమణి ఒక డిక్లరేషన్ ఇచ్చింది. డిక్లరేషన్ ఇచ్చి మొక్కు తీర్చుకుంది. జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాల్లో ఎన్నిసార్లు వెళ్ళారే, ఎన్నిసార్లు డిక్లరేషన్ కనీసం ఒక్కసారైనా ఇచ్చారా అని చెప్పి ఈ సభామూలకంగా నేను అడుగుతున్నాను. ఒక్కసారైనా డిక్లరేషన్ ఇచ్చారా? వెంకటేశ్వర స్వామిని డిక్లరేషన్ ఇవ్వాలని ఒక ఆనవాయితీగా నడుస్తుంది. ఒక్కసారైనా డిక్లరేషన్ ఇచ్చారా? లేదు. కనీసం ఒక మతానికి ఇచ్చేటువంటి గౌరవం కూడా ఇవ్వలేనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆ కల్తీ కానీ, లేకపోతే ఏదైతే గోశాలలు ఉన్నాయో గోశాలల్లో మనకి ఏదైతే గిఫ్ట్ల రూపంలో కానీ లేకపోతే అన్ని రూపంలో కానీ గోవులు వచ్చాయో దానికి లెక్క పద్దు లేదు. లేకపోతే మనకి ఫాడర్ ఏవైతే కొంటామో ఆ ఫాడర్ కొనే దాంట్లో 20 గోవులకు ఫాడర్ కొనాలంటే సుమారు 100 గోవులు కొనేవాళ్ళు. లేకపోతే ఒక గోవు రెండు గోవులు చనిపోయింది, ఒక 10 గోవులు చనిపోయింది అనుకున్నా అని ఒక ఉంటే కూడా కనీసం ఒక్క గోవు కూడా చనిపోలేదని చెప్పడం, అన్ని విధాలుగా కూడా దోచుకునే కార్యక్రమం చేశారు. ఈరోజు మేము ఒకటే సవాల్ విసురుతున్నాం, ఏదైతే తెలుగుదేశం పార్టీ వాళ్ళు మీరు పైకి రండి, మీ గోశాలలు మీరు వచ్చి చూడొచ్చు అని చెప్పడం ఏదైతే జరిగిందో మేము మీరు చూడమని అంటున్నాం. మీరు రావడానికి మీరు సిద్ధంగా లేరు. పైగా మేమే ఒకటే సవాల్ విసురుతున్నాం, మీరు ఈ బురద జల్లే కార్యక్రమం మానాలి. దానికి నిమిత్తం మీరు ఏదైతే 5 సంవత్సరాల్లో చేసినటువంటి ఈ పాపాలు ఏవైతే ఉన్నాయో ఈ పాపాలని కడిగి వేసుకోవడానికి మీరు తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామి వారికి క్షమాపణలు చెప్పాలి. అదేవిధంగా ఈ ప్రభుత్వం మీద ఈ బురద జల్లుతున్నారు కాబట్టి ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు కూడా మీరు బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను విన్నవించుకుంటున్నాను. మీరు ప్రజలను ఏ విధంగా మోసం చేసే కార్యక్రమం మీరు చేయొచ్చు, కానీ దేవుడి దగ్గరికి వచ్చి దేవుడి యొక్క విషయంలో కూడా మీరు ప్రజల్ని మభ్యపెట్టే కార్యక్రమం చేస్తే మీరు మట్టి కొట్టిపోతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.